నేను మా చెల్లి చిన్నప్పుడు మా అమ్మ బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు ఏమైనా పప్పలు తీసుకొస్తుందా అని చెప్పి వెయిట్ చేసేవాళ్ళం. నిజంగా ఏ ఒకటి తెచ్చేది బయటకు వెళ్ళేటప్పుడు. అది మా చిన్నప్పుడు అలా ఉండేది. ఇప్పుడైతే జానుపాప అయితే వాళ్ళ అమ్మమ్మ ఏం తీసుకొస్తుందా అని వెయిట్ చేస్తుంది. అలానే నైట్ తెచ్చింది, కానీ అమ్మ నైట్ ఇవన్నీ తెచ్చేసరికి జానుపాప అయితే పడుకుంది. డోనట్ కూడా తెచ్చింది. సో అవైతే బియ్యం డబ్బాలో పెట్టి జాగ్రత్తగా దాసేది. మా చిన్నప్పుడు కూడా అలానే పెట్టేది. మేమైతే ఇప్పుడు తీసి నేను ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అందుకనే అందులో గుడ్డ బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే చెక్కలు, డోనట్ అయితే ఇచ్చాను. తను స్కూల్ నుంచి వచ్చి రాగానే నాకు ఏమైనా కావాలి అని ఏడుస్తూ ఉంటుంది. స్నాక్స్ ఏదో ఒకటి చేస్తాను, కానీ ఈరోజైతే ఏది చేయలేదు. ఎందుకంటే నాకు మొన్న దెబ్బ తగిలిందని చెప్పా కదా, సో బాగా హెడేక్ వచ్చేస్తుందండి. తలంతా సైడ్ వాసిపోయింది, అది అసలు తగ్గట్లేదు. సో అందుకే ఫేస్ ఎక్కువగా చూపించట్లేదు కూడా నేను. ఇంకొక విషయం ఏంటంటే, మనం చిన్నప్పుడు అరిసెలు వేసుకునేటప్పుడు కానీ జంతికలు చేసుకునేటప్పుడు కానీ ఇరుగు పొరుగు సాయం వచ్చేవారు కదా, వాళ్ళ పప్పులన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళే ముందు అయితే మా సైడ్ అయితే మేము ఇలాగే ఇచ్చేవారు. 4 అరిసెలు, 4 జంతికలు, 2 పాకుండలు పెట్టి పొట్లం కట్టి ఇచ్చేవారు. ఇది తింటుంటే నాకు అలా అనిపించింది. అరిసె మాత్రం సూపర్ ఉంది. సబ్స్క్రైబ్.